హాయ్ ఫ్రెండ్స్, వచ్చేసి చిన్నపిల్లలకి సంవత్సరం రెండేళ్ళు మూడేళ్ళ పిల్లల వరకు డ్రెస్సులు ఇట్లా వస్తుంది. ఇది ఈ డ్రెస్ పాపకి దాదాపు అంటే రెండేళ్ళ పాపకి వస్తుంది. దానికి ఇట్లా ప్లాజా పాయింట్ వస్తుంది, కుచ్చు కుచ్చు పాయింట్ వస్తుంది. ఇట్లా నెట్లో ఇట్లా పాయింట్ వస్తుంది. ఇట్లా ఇది పాయింట్, ఇది టాపు ఇట్లా వస్తుంది. ఇది వచ్చేసి నూట యాభై రూపాయలు పడుతుంది ఇది అమౌంట్. ఇట్లా ఉంటుంది. ప్లాజా వైట్ టాపు, కింద ఈ కలర్ ప్లాజా, ఇది నూట యాభై రూపాయలు పడుతుంది. ఇట్లా వస్తుంది. దీంట్లో కలర్ వచ్చేసి ఇట్లా ఇది ప్లాజా, ఇది టాపు, ఇది ప్లాజా. ఇది నెట్లో అంతా కుచ్చు కుచ్చు వస్తుంది, డబల్ డబల్ అట్లా వస్తుంది. నెట్ టైపు వచ్చేసి నూట యాభై రూపాయలు పడుతుంది. ఇది ఇట్లా ఉంటుంది. ఈ మోడల్లో ఈ రెండు కలర్లు ఇట్లా, ఈ రెండు పాయింట్లు, ఈ రెండు టాపులు. దీనికి వచ్చేసి ఆ కలర్ బా బార్డర్ ఉంటే ఆ కలర్ పాయింట్, ఇట్లా బార్డర్ ఉంది, ఈ border point, red colour point. ఇది ప్లాజా టైపు. దాంట్లోనే మెత్తవి కావాలంటే టాపు ప్లాజా మెత్త పాయింట్, దీనికి పాయింట్ ఇట్లా వస్తుంది. ఇట్లా ఇట్లా పాయింట్, ఇది పైన టాపు. ఇది రెండేళ్ళ పాపకు వరకు వేయచ్చు, రెండేళ్ళు వచ్చేసి నూట యాభై రూపాయలే. మెత్తగా ఉంటుంది, కాటన్ కాటన్ టైప్ కాబట్టి బాగా మెత్తగా ఉంటుంది. ఇట్లా వస్తుంది. ఇది కూడా నూట యాభై రూపాయలు పడుతుంది. ఎన్నికల ఉక్సు టైప్ వస్తుంది, ఇట్లా ఉంటుంది. ఇట్లా మెత్తగా ఉంటుంది. ఇది కూడా ప్లాజా టైపే. వచ్చేసి డ్రెస్ మెత్తగా ఉంటుంది, ప్యూర్. ఎంత మెత్తగా ఉంటుంది అంటే అంత మెత్తగా ఉంటుంది. కలర్ గిలర్ ఏం పోదు, బాగుంటుంది. ఫ్లవర్ టైపు ఇట్లా ఇట్లా ఫ్లవర్ టైపు. దీనికి పాయింట్ వస్తుంది, రెడ్ కలర్ పాయింట్ వస్తుంది. ఎన్నికల జిప్ వస్తుంది, పాప లావు ఉన్నాయి సన్నగా ఉన్నాయి కూడా. ఇది కూడా నూట యాభై రూపాయలు. ఇది కూడా నూట యాభై రూపాయలు పడుతుంది. ఇట్లా వస్తుంది, బాగా మెత్తగా ఉంటుంది. పాపకు లావు ఉన్నాయి సన్నగా ఉన్నాయి కానీ ఎన్నికల ఇట్లా కట్టుకోవచ్చు, బాగా మెత్తగా ఉంటుంది బట్ట, ఇట్లా ఉంటుంది. ఇది వచ్చేసి రెండేళ్ళ పాప సంవత్సరం పాపకు కూడా వేయచ్చు, ఇట్లా ఉంటుంది.
నెక్స్ట్ వచ్చేసి సంవత్సరం పాపకు. ఈ మోడల్ అందరూ అమ్ముతారు, అందరూ కాడ ఉన్నాయి. అమ్మి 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 అమ్ముతున్నాము. దానికి మ్యాచింగ్ తయారు, దీనికి ఆపోజిట్ మ్యాచింగ్. ఇట్లా స్లీవ్లెస్, దీన్ని స్లీవ్లెస్ అంటారు. ఇట్లా ఇట్లా స్లీవ్లెస్ ఇట్లా ఉంటుంది, ఇట్లా ఉంటుంది. ఇది కూడా సేమ్ నూట యాభై రూపాయలు. దానికి పాయింట్ ఇట్లా వస్తుంది. ఇది కూడా నూట యాభై రూపాయలు పడుతుంది. దీంట్లో కలర్ కావాలంటే కలర్ కూడా ఉన్నాయి. దీనికి కలర్ ఏం మారుతాయంటే ఇట్లా కింద బార్డరు, ఈ ఫ్లవర్ అంతే కలర్ మారేది, ఏం మారదు, ఇట్లే ఉంటుంది సేమ్. ఇది మాత్రం కుచ్చు కుచ్చుగా ఉంటుంది, ఎలాస్టిక్ మాదిరి ఉంటుంది, సాగుతుంది. పాప లా ఉన్నాయి సన్నగా ఉన్నాయి పడుతుంది. Sleeveless dress pant. దీంట్లో నెక్స్ట్ వచ్చేసి టాప్, టాప్ మోడల్, టాప్ మాదిరి ఉంటుంది. ఇది కూడా క్లాత్ వచ్చేసి మెత్తగా ఉంటుంది ఇట్లా. ఈ క్లాత్లో టీ షర్ట్లు కూడా ఉన్నాయి. ఈ క్లాత్లో మెత్తగా ఉంటుంది, వెనకల జిబ్బు వస్తుంది. పాపకు నడింగి కట్టుకోవడానికి ఇట్లా ఇది ఇట్లా ఉంటుంది. దీనికి పాయింట్ వస్తుంది, ఏ కలర్ గోధుమ కలర్ పాయింట్ వస్తుంది, ఇట్లా వస్తుంది. ఇది కూడా సేమ్ నూట యాభై రూపాయలే, ఇట్లా ఉంటుంది. ఇది కూడా వచ్చేసి సంవత్సరంన్నర పాప బేజ్, రెండేళ్ళ పాప వరకు బేజ్. ఇట్లా మెత్తగా ఉంటుంది క్లాత్ అంతా, బట్ట అంతా మెత్తగా ఉంటుంది, స్పాంజీ టైప్ మాదిరి ఇట్లా మెత్తగా ఉంటుంది. నెక్స్ట్ ఐటమ్ వచ్చేసి గౌను. ఇది వచ్చేసి మూడు నెలల పాపకే, చిన్నది, చిన్న సైజు ఇట్లా ఉంటుంది. దీనికి పాయింట్ వస్తుంది, దీనికి పాయింట్ వస్తుంది. దీంట్లో కలర్ వచ్చేసి ఏ కలర్ వస్తుంది ఇట్లా మూడు నెలల పాపకి. ఏ మా ఈ కలరు ఈ కలరు ఇట్లా ఈ రెండు కలర్లు సేమ్. ఇవి చిన్న సైజు కాబట్టి వంద రూపాయలు,
వంద వంద వందకే నిన్న ఆడ అంగడికాడ వేసినారు.
వంద రూపాయలకి చిన్న సైజు ఇవి ఇట్లా వస్తాయి. దీనిలోకి మళ్ళీ పాయింట్ కూడా వస్తుంది, దీనిలోకి మళ్ళీ పాయింట్ కూడా వస్తుంది, వంద రూపాయలు ఇట్లా ఉంటాయి.
నీకు వందకు ఎవరు వేసింటారు? నూట
ఇంకా అబద్ధాలు చెప్పండి. నూట ఇరవైకి వేసింది
నెక్స్ట్ వచ్చేసి బొచ్చు గౌను.
మామూలు అంగడి కాడ అంగడి కాడ నూట ఇరవైకి వేసింది మళ్ళీ
దండిగా అమ్మినాం దీనిని, చాలా చాలా అమ్మినాం.
ఆ వందకండి చేస్తావా అని నూట ఇరవైకి వేసింది.
పాయింట్ దీని మీదకి పాయింట్ మ్యాచింగ్ ఇట్లా మెత్త ఉంటుంది. దీనికి వెనకల జిప్పు కూడా వస్తుంది, వెనకల జిప్పు వస్తుంది. ఇట్లా బొచ్చు బొచ్చు గౌను. దీంట్లో కలర్లు కావాలంటే కానీ మూడు కలర్లు ఉన్నాయి. ఇట్లా మూడు కలర్లు. దీనికి పాయింట్ వస్తుంది. హ్యాండ్స్ ఫుల్ హ్యాండ్స్ ఇట్లా ఉంటుంది, ఇట్లా వస్తుంది.
నూట ఇరవైకి
ఇట్లా వచ్చేసి నూట యాభై రూపాయలే. ఇది వచ్చి సంవత్సరం పాపకు వస్తుంది, నూట యాభై రూపాయలు పడుతుంది. ఇట్లా వస్తుంది
డెబ్బై ఐదు ఇస్తాను,
నూట యాభై రూపాయలు సేమ్ సంవత్సరం పాపకి.
డెబ్బై లేదు అరవై ఐదు ఇస్తాను. ఇంకా అసలు చేస్తారు
నెక్స్ట్ వచ్చేసి ఇది మెత్తనిది, ఇది కూడా ప్లాజా టైపే పాయింట్, ప్లాజా పాయింట్.
నేను ఎక్కువ లేలే, ఐదు రూపాయలు
ఇది టాపు, టాపు ప్లాజా రెండు.
అన్నగండి
ఇది వచ్చేసి రెండేళ్ళ పాపకు వస్తుంది, రెండేళ్ళు కానీ మూడేళ్ళు కానీ వేయచ్చు. ఇది ప్లాజా టైపు పాపకే. పాయింట్ ఇట్లా వస్తుంది, ఇట్లా పాయింట్ పాయింట్ వస్తుంది. ఇది పైన ప్లాజా
తొండలే
వచ్చేసి ఇది కూడా ఇది రెండు వందలు పడుతుంది, ఇది రెండు వందలు పడుతుంది. కాటన్, కాటన్లో ప్లాజా, ఇది కాటన్ టైప్, ఇది రెండు వందలు పడుతుంది.
అన్నీ ఏ ఉరుకుతారులే
ఇది వచ్చేసి గౌను, దీనికి మళ్ళీ పాయింట్ కూడా ఉంది, పాయింట్.
కొన్ని
ఇది gown step by step point వస్తుంది, నూట యాభై రూపాయలే, సేమ్ నూట యాభై
పెట్టి అన్ని పెట్టి
ఇట్లా వస్తుంది.
పోతాయి పోతారు అన్నీ కింద పోతాం.
దీనికి వెనకలో జిప్ వస్తుంది, పాప లా ఉన్నాయి సన్నగా ఉన్నాయి కూడా జిప్ వస్తుంది కాబట్టి ఇట్లా ఉంటుంది ఇట్లా. ఓకే ఫ్రెండ్స్, నేను చూపించిన డ్రెస్సులు ఇప్పుడు మీకు నచ్చినట్టయితే లైక్ చేయండి, కామెంట్ చేయండి, మా ఛానల్ను సబ్స్క్రైబ్ చేసుకోండి ఫ్రెండ్స్. మేము కొత్తగా యూట్యూబ్ ఛానల్ పెట్టినాము, మా ఛానల్లో కూడా సపోర్ట్ చేయండి. మీకు డ్రెస్సులు చూపిస్తూ ఉంటాను, మీరు చూసి ఆనందపడితే సబ్స్క్రైబ్ చేసుకోండి ఫ్రెండ్స్. మేము కొత్త కొత్త డ్రెస్సులు చూపిస్తాము ఇట్లా. నెక్స్ట్ గౌన్ వచ్చేసి, నెక్స్ట్ మోడల్ వచ్చేసి
అయిపోయినాయి చంద్రబాబు
నీకు ఎందుకయ్యా? నీ పది రూపాయలు ఐదు రూపాయలు
దీనికి పాయింట్ వస్తుంది,
తినవాడు
పట్టుకుంటాడు. ఏం చెప్పినాక నీకు డెబ్బై అని నువ్వు ఐదు రూపాయలు కాడ పట్టుకుంటావా?
దీనికి పాయింట్ వస్తుంది. ఇది కూడా సంవత్సరం పాపకు, రెండేళ్ళ పాపకు వేయచ్చు.
ఏం తక్కువ మొన్న వేయించుకోపలే నా రేటు ఉంటే నేను
ఇట్లా వస్తుంది.
మొన్న ఎట్లా చేసుకున్నా డెబ్బై
దీంట్లో నెక్స్ట్ వచ్చేసి
బయట కాదు, డెబ్బై వేసుకోపోయినా. మళ్ళీ ఇప్పుడు అరవై ఐదు నూట ముప్పై పడే నువ్వు పది రూపాయలు తగ్గించుకొని ఎందుకు తెచ్చినావు?
ఇది కూడా సేమ్, పైన ఫ్లవర్ ఫ్లవర్ ఉంటుంది, కింద ఇట్లా ఉంటుంది.
ఐదు రూపాయలు వేసి తీసుకున్నావు నేను ఏడగా తీసుకుంటా ఉన్నాయని పని జరుగుతుంది.
దీనికి పాయింట్ వస్తుంది. వెనకలో జిబ్బు, పాప లావునే సన్నగునే జిబ్బు వస్తుంది, ఫుల్ హ్యాండ్స్ వస్తాయి. ఇట్లా ఉంటుంది, ఇట్లా వస్తుంది. దీనికి దాని కలర్ మ్యాచింగ్ పాయింట్ వస్తుంది. ఇది కూడా సేమ్ నూట ఎనభై పడుతుంది. ఇది నూట యాభై కాదు, నూట ఎనభై, వన్ ఎయిటీ ఇట్లా వస్తుంది. నెక్స్ట్ వచ్చేసి గౌను, ఇట్లా ఉంటుంది గౌన్. ఇది కూడా సేమ్ నూట యాభై. ఇట్లా నెట్ టైపు, నెట్లో ఇది ఇట్లా వస్తుంది. ఇట్లా ఇది నూట యాభై రూపాయలు పడుతుంది. వెనకలో జిప్ వస్తుంది, ప్లేన్ ఉంటుంది, ఇట్లా వస్తుంది. దీంట్లో కలర్ కావాలంటే కన్నా ఎల్లో కలర్ సేమ్, ఇది ఎల్లో కలర్ ఇట్లా. ఓకే ఫ్రెండ్స్, నేను చూపించిన ఈ గౌన్లు నచ్చినట్టయితే లైక్ చేయండి, కామెంట్ చేయండి, మా ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి ఫ్రెండ్స్. ఓకే.